అందరి పేర్లు చెప్పడానికి నాకు టైం ఉండదు కాబట్టి పెద్దలు అంటున్నా, స్టేజ్ మీద ఉన్న పెద్దలు. నిజాం కట్టించినటువంటి osmania university లో మా చిన్నప్పుడు తిరిగాం. చిన్నప్పుడు అంటే మరీ చిన్నప్పుడు కాదు, కొద్దిగా ఒక ఐడియాస్ ఫార్మ్ అయ్యేటువంటి టైంలో తిరిగాం. నిజాముని ఎంత బదనాం చేసినా కూడా ఇది మిగిల్చిపోయాడు, అందుకు సంతోషపడదాం ఒకటి. రెండవది, ఇంకొక విషయం మీతోటి స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. ప్రపంచంలో వర్గ సమాజం ఉన్నంత వరకు మార్క్స్ ఉంటాడు. ఈ దేశంలో కులం ఉన్నంత వరకు ఫూలే అంబేద్కర్లు ఉంటారు. ఇది ఎవడూ కాదనడానికి అవకాశం లేదు. ఇక రెండో విషయం నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, మన దేశ పెద్దలు, ప్రజలంతా ఓటేసుకున్నారు అనుకున్న పెద్దలు గుర్తించాల్సింది ఏమిటంటే, చరిత్రలో ఏం జరిగింది, చరిత్రలో జరిగింది ఏమిటి? మేఘాలయ ఉన్నది. మేఘాలయ లాల్డెంగాతోటి మేము అసలు సపరేట్ దేశం అని చెప్పారు. లాల్డెంగా వాళ్ళ యొక్క లీడరు. మేఘాలయ వాళ్ళతోటి చర్చలు జరిపింది ఇండియన్ ప్రభుత్వం. నాగాల్యాండ్ తోటి సుమారుగా రెండు వేల ఒకటి వరకు, అంటే బీజేపీ ప్రభుత్వం అయినటువంటి వాజ్పేయి ఉన్నంత వరకు చర్చలు జరిపారు. వాళ్ళు కూడా నాగాల్యాండ్ మాకు సపరేట్ దేశం కావాలి అన్నారు. బోడోల్యాండ్ వాళ్ళు కూడా మాకు సపరేట్ దేశం కావాలి అన్నారు. వాళ్ళతోటి కూడా శాంతి చర్చలు జరిపారు. ఖలిస్తాన్ వాళ్ళతోటి కూడా చర్చలు జరిపారు. కానీ ఈరోజు ఈ దేశ పౌరులైనటువంటి ఆదివాసీలు మాతో చర్చలు జరపండి, వాళ్ళు మావోయిస్టులు కావచ్చు, సుమారుగా తొంభై శాతం మావోయిస్టులు ఆదివాసీలే, మాతో చర్చలు జరపండి అంటే పారామిలిటరీని తీసుకొచ్చేసి బాంబుల వర్షం కురిపిస్తున్నారు. ఇది న్యాయమేనా ఈ ప్రభుత్వాలకి? రాబోయే కాలంలో మీరు విద్యార్థులుగా మీ పిల్లలు ఏం కాబోతున్నారో ఇలాంటి పరిపాలన అనేది మీరు అంతా ఆలోచిస్తారని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదహారవ తారీఖు నుంచి నేను ఎన్ఐ గారు తర్వాత మిగతా మిత్రులంతా కలిసి దేశవ్యాప్తంగా తిరిగాం. సుమారుగా రెండున్నర సంవత్సరాలు తిరిగాం. భారత బచావో, ఈ రాజ్యాంగాన్ని రక్షించండి అనేటువంటి నినాదంతో ఇంక ఏది విప్లవం తీసుకురండి, తర్వాత మావోయిస్టులు సపోర్ట్ చేయండి అని కూడా మేము చెప్పలేదు. ఈ రాజ్యాంగం చేతబట్టుకొని మేము దేశవ్యాప్తంగా తిరిగాము. నాలుగు వందల సీట్లు వస్తాయి అనేటువంటి విర్రవీగినటువంటి ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తాం, ఈ రాజ్యాంగం పనికిరాదు. ఎప్పుడు చెప్పారు వీళ్ళు? నేను మళ్ళీ ఆ మాట వాడదలుచుకోలేదు. ఎప్పుడు చెప్పారంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ముప్పయో తారీఖునే, నవంబర్ ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగం ఒప్పుకున్న తర్వాత నవంబర్ ముప్పయో తారీఖునే వాళ్ళ పత్రికలో మేము ఈ జెండాని గౌరవించం, మూడు రంగుల జెండాను మేము గౌరవించం, ఈ రాజ్యాంగాన్ని మేము గౌరవించమని చెప్పారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ముప్పయో తారీఖున వాళ్ళ ఆర్గనైజర్ పత్రికలో చూడండి, మీకు ఎవరికైనా దొరుకుతాయి, మీరంతా రీసెర్చ్ స్కాలర్స్ కాబట్టి. ఇన్నిసార్లు మీరు చర్చలు జరిపారు, శాంతి చర్చలు జరిపారు. కానీ ఈ దేశం ఇప్పుడు ఒక మావోయిస్టు పార్టీ బూచిని చూపించేసి ఆదివాసుల్ని చంపేస్తున్నారు. ఎందుకు చంపేస్తున్నారు అనేది మీకు మణిపూర్ మంటల విషయం తెలిస్తే తెలుస్తుంది. మణిపూర్లో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో అదానీ కంపెనీ అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచుకోవటానికి డ్రిల్లింగ్ చేసింది. దాని తర్వాతనే అక్కడ ఉన్నటువంటి కుక్కీలు రివోల్ట్ అయ్యారు. కుక్కీలకును మిథిల్ మైతీలకు మధ్యన తగాదా పెట్టారు వీళ్ళు. అది హిందూ క్రిస్టియన్స్ అనేటువంటి దాంతో పెట్టారు. ఈరోజు మనందరినీ కూడా వాళ్ళు ఏమంటున్నారంటే ప్రశ్నించే వాళ్ళని నొక్కేస్తాము అంటే, ప్రశ్నించేవాడు లేకపోతే ఏమైంది? పుష్యశృంగమిత్రుడు ఏలినటువంటి రాజ్యంగా తీసుకురాబోతున్నారు, పీష్వాల రాజ్యం తీసుకోపోతున్నారు. ఈ శూద్రులంతా కూడా ఇంక్లూడింగ్ రెడ్డి, కమ్మ, వెలమ మొత్తం కూడా వీళ్ళు మొత్తాన్ని కూడా సేవకులుగా తీర్చిదిద్దటానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళకు ఒక హండ్రెడ్ ఇయర్స్ ప్లాన్ ఉంది. దీన్ని గమనించాలని చెప్పేసి నేను విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి దేశ పరిస్థితి ఏమిటంటే, నిన్న పాకిస్తాన్కును ఇండియాకి యుద్ధం అని చెప్పేసేసి అది క్రియేట్ చేసి క్రియేట్ చేసిన తర్వాత ట్రంప్ వచ్చేసి నేను ఆఫ్ చేశాను యుద్ధము అన్నాడు. ఇది ఏమి ఇండికేట్ చేస్తుంటే this is the global state. Political science students కనుక ఉంటే మీరు దీన్ని it is a global state now from two thousand one two thousand onwards. రెండు వేల సంవత్సరం నుంచి సెకండ్ ఫేజ్ ఆఫ్ ఎల్పిజి వచ్చిన తర్వాత ఇది గ్లోబల్ స్టేట్గా మారింది. వీళ్ళంతా సామంతరాజులే. వీళ్ళని కంట్రోల్ చేసేవాళ్ళు వరల్డ్ బ్యాంకు, ఐఎంఎఫ్. దీన్ని ఎవడైతే కంట్రోల్ చేస్తాడో, ట్రంప్ లాంటి వాడో ఇంకొకడో ఇంకొకడో వీళ్ళు కంట్రోల్ చేస్తున్న ఈ దేశము ఫ్రీ ఇండియా కాదు, స్వతంత్రం సంపాదించిందని చెప్పి చెప్తున్నారు. కానీ ఇది స్వతంత్రం ఎప్పుడూ కోల్పోయింది, రెండు వేల నుంచి కోల్పోయింది. దానికి వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అయితే, గుజరాత్లో మోడీ షాలు అయితే, ఇంకొక దగ్గర ఇంకొకడు. కాబట్టి దీని విషయంలో కూడా పొలిటికల్ సైన్స్ స్టూడెంట్స్ గుర్తించాలి. ఆ చిన్న పాప భవిష్యత్తు ఏం కాబోతుందనేది కూడా వర్రీ ఉన్నది. మనమందరం కూడా గోల్డెన్ పీరియడ్ అనుభవించాం, మనకు ప్రశ్నించే హక్కు ఇచ్చారు. కానీ ప్రశ్నించే హక్కుని గొంతు నొక్కేటువంటి కార్యక్రమాలు యూఏపీఏ ద్వారా కానివ్వండి, ఇంకొక ఇంకో ఏ రకంగా అయినా కానీ అది కా ఆ విధంగా రాబోతుంది. కాబట్టి ఉక్రెయిన్ని రష్యాని కూర్చోబెడుతున్నటువంటి మన ప్రధానమంత్రి గారు నీ దేశంలో ఉన్నటువంటి ఆదివాసులతో మాట్లాడటానికి సమస్య ఏమిటి? నీ దేశస్తులైనటువంటి నీకు ఓటేసినట్టు ఆదివాసులు, నువ్వు ఎన్నికలప్పుడు ఏం చెప్పావు? ఛత్తీస్గఢ్ వెళ్ళి మీకు సి ఏది కాల్పులు జరగవు, మీకు ప్రజ శాంతిని ప్రసాదిస్తామని చెప్పేసి వాగ్దానం చేసిన వాళ్ళు వీళ్ళంతా కూడా. ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి సీఎం ఒక స్టేట్మెంట్ ఇస్తే, ఛత్తీస్గఢ్లో డిప్యూటీ సీఎం ఇంకొక స్టేట్మెంట్ ఇస్తారు. ఆ రెంటికి మధ్యన పోలికే ఉండదు. మొన్న జరిగినటువంటి కాల్పులలో ఇక్కడ ఉన్నటువంటి గ్రేహౌండ్స్కును పారామిలిటరీకి కాల్పులు జరిగిన దాన్ని ఏ విధంగా మీడియా తయారు చేసింది? మావోయిస్టుల మీద పెట్టారు. మావోయిస్టులు పెడితే ఈ ఐఈడి పేలిందని చెప్పేశారు. కానీ అక్కడ ఉన్నటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ డిఫరెంట్గా ఉన్నాయి. వాళ్ళు క్రాస్ ఫైర్ చేశారు. ఎవడో పంపించాడు దీన్ని? అయితే మేము హరగోపాల్ గారు, చంద్రకుమార్ గారు మేమంతా వెళ్ళేసి రాహుల్ గాంధీ గారితో కలిసాము. కలిసినప్పుడు ఆయన చెప్పింది ఏమిటంటే, మా పార్టీ ద్వారా మేము మీ యొక్క ఈ ఏది మీ ప్రపోజల్స్ మేము యాక్సెప్ట్ చేస్తున్నాము, ఒప్పుకుంటున్నాము, మాకు కూడా అర్థమవుతుంది, మా పార్టీ ద్వారా ఛత్తీస్గఢ్లో మేము యాక్టివిటీస్ చేస్తాము అన్నారు. అదేవిధంగా జార్ఖండ్లో చేస్తామన్నారు. ఖర్గే గారు కూడా అదే చెప్పారు. మిగతా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులతో కూడా కలిసాము. అయితే ఇక్కడ ఉన్నది ఏంటంటే, యూనివర్సిటీలో ఉన్నటువంటి మేము పంతొమ్మిది వందల ఎనభైలో ఏ విధంగా అయితే కదిలి ఈ మూర్ఖపు మతవాదులను ఎట్లయితే కంట్రోల్ చేశామో మీరంతా కూడా ముందుకు రావాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని టేకప్ చేసినటువంటి ఆర్గనైజర్స్ కూడా అన్ని యూనివర్సిటీలలో ఈ మీటింగ్లు పెట్టండి, శాంతి చర్చలు చెప్పండి, ఈ మీటింగ్ పెట్టండి, మేము వస్తాం, రెడీ ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎటాక్ జరుగుతూనే ఉంది మా మీద, అయినా కూడా మేము దడవలేదు. ఎందుకు దడవలేదంటే మేము న్యాయం వైపు ఉన్నాం. కారణం ఏంటంటే, మావోయిస్టులు మీ దృష్టిలో ఎప్పుడైనా భూములు కబ్జా చేశారా? చేశారా? మావోయిస్టులు ఎప్పుడైనా ఫ్యాక్షన్ యాక్టివిటీ చేశారా? చేయలేదు. మావోయిస్టులు ఎప్పుడైనా కూడా రేప్స్ చేశారా? మావోయిస్టులు ఎప్పుడైనా పేదల భూములు గుంజుకున్నారా? మరి వాళ్ళు చేసిన నేరం ఏమిటి?
వాళ్ళు చేసిన నేరం ఏమిటి? మన సభ్య సమాజం ప్రశ్నించాల్సిన అవసరం ఉందా ఈ ప్రభుత్వాలని? హరగోపాల్ గారు వీళ్ళు వెళ్ళి, చంద్రకుమార్ గారు వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిశారు. ఆయన కూడా వాగ్దానం చేశారు, మేము కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది ఏమిటంటే, మేము నలుగురు ఐదుగురు కాంగ్రెస్ నాయకులతోటి కలిసి మేము మాట్లాడి మేము ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. అదేవిధంగా సిపిఐ నాయకుడు డి రాజా గారు, అదేవిధంగా లిబరేషన్ పార్టీ ఆయన పేరేం పేరుండే దీపాంకర్ భట్టాచార్య గారు, అదేవిధంగా కొత్తగా సెక్రటరీ అయినటువంటి సిపిఎం జాతీయ నాయకుడు బేబీ గారు, వీళ్ళంతా కూడా ఈ విషయాల పట్ల పాజిటివ్గానే స్పందించారు. ఇప్పుడు మీ డ్యూటీ ఏమిటంటే, మేము పంతొమ్మిది వందల ఎనభైలో ఎట్లయితే తిరిగామో యువకులారా, భవిష్యత్తు అంధకారంగా పోతుంది. మీరు అనుకుంటున్నారేమో ఈ ప్రభుత్వాలు మీకేదో ఉద్యోగాలు ఇస్తాయని, ఇవ్వవు. వాడికి బాకా ఊదేవాడికే ఉద్యోగం వస్తుంది. రేపు మీరు పోస్టులోకి రావాలన్నా కూడా, యూనివర్సిటీలో పోస్టులకు రావాలన్నా కూడా ఆర్ఎస్ఎస్ ఆఫీసు నుంచి సర్టిఫికెట్ తీసుకురావాలి, వీడు దేశభక్తుడు అని. ఈ ఫేక్ ప్యాట్రియాట్స్ని ఎక్స్పోజ్ చేయాల్సిన బాధ్యత మీద ఉంది, మీడియాకున్నది. అదేవిధంగా యూట్యూబ్ స్టార్ట్ చేయండి, ఒక్కొక్కళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేసి పెట్టేసేయండి. ఒక యూట్యూబ్లో ఒక మెసేజ్ వస్తే వందల మెసేజ్లు వస్తున్నాయి దానికి కౌంటర్గా. దాన్ని కౌంటర్ చేయాల్సిన బాధ్యత యువకులది. ఇది మీరు గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి శాంతి చర్చలు ఫండమెంటల్గా మనం అడుగుతుంది, కాల్పులు ఆపండి, ఆదివాసీలను చంపకండి, మనుషులను చంపకండి, శాంతి చర్చలు మొదలుపెట్టండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హరగోపాల్ గారు ఉన్నప్పుడు, ఎస్ఆర్ శంకర్ గారు ఉన్నప్పుడు వీళ్ళంతా కూడా శాంతి చర్చలు జరిపారు. దాని ఫలితం మాకు జానారెడ్డి గారు చెప్పింది ఏమిటంటే, అందులో ఉన్నట్టు హోమ్ మినిస్టరు, మేము ఎనభై శాతం ఫలితాలను సాధించాము అన్నాడు మాతోటి. ఇప్పుడు ఎందుకు చేయరు వీళ్ళు? వీళ్ళు ఈ దేశాన్ని అదానీ అంబీల చే అంబానీల చేతిలోకి, మల్టీనేషనల్ కంపెనీలకు అమ్మటానికి ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి విలువైనటువంటి బంగారం, బాక్సైటు ఇలాంటి ఖనిజాలను మొత్తాన్ని వేరే దేశాలకు అమ్మటానికి, వేరే దేశాల వీళ్ళ పిల్లల్ని అక్కడ చదివించడానికి ఈ ప్లాన్ చేస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, బీజేపీలో ఉన్నటువంటి నాయకత్వం ముస్లిమ్స్ని చేసుకోలేదా? సుబ్రహ్మణ్య స్వామి అల్లుడెవరు? ఈ దేశంలో ఉన్న ముస్లిమ్స్ ఈ దేశస్తులు కాదా? ఈ దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ ఈ దేశస్తులు కాదా? పంతొమ్మిది వందల తొంభైలో వీళ్ళు ఒక secret circular number four eleven అని తీసుకొచ్చారు, గుర్తుపెట్టుకోండి. మీకు మీకు అది నేను సప్లై చేస్తాను. సీక్రెట్ నెంబర్ ఫోర్ లెవెన్లో మా మా శత్రువులు, ఇది ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ నుంచి నాగపూర్ నుంచి వచ్చినటువంటి circular, secret number four eleven nineteen ninety. దాంట్లో ఆయుధాలు సమకూర్చండి, దళితుల్ని నరికి పడేద్దామని ఉంది ఫస్ట్ ఫస్ట్ లైన్లోనే.
కాబట్టి మిత్రులారా, ఈ దేశం ప్రమాదంలో ఉంది. ఈ రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. అంబేద్కర్ రాయలేదు రాజ్యాంగం అని వాడు వాడు పంది ప్రసాద్ ఎవడో ఒకడు ఏదో కామెంట్ చేస్తున్నాడు, కౌంటర్ చేసి పడేసేయండి. మీరు క్షేమంగా ఉండాలంటే, మీ పిల్లలు క్షేమంగా ఉండాలంటే ఈ దేశాన్ని రక్షించుకోవటం, ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవటం అవసరమని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తూ, భారత బచావో తరపున మేము నిరంతరం ఈ కార్యక్రమంలో ఉంటామని చెప్పేసి మీకు వాగ్దానం చేస్తూ, మీరు ఎక్కడికి పిలిచినా కూడా, ఏ యూనివర్సిటీ పిలిచినా కూడా వస్తామని చెప్పేసి మీకు ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.